శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులు అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం ఇంకా పరిచయ భాగంలోనే ఉన్నాం. తర్వాత మళ్ళీ శంకరుల వారి బాల్యంలోకి వాటిలోకి తర్వాత వెళదాం. ముందుగా హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర తండ్రి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. శంకరాచార్యులు వారు ధర్మానికి ఎప్పుడైతే హాని జరుగుతోందో ధర్మ ప్రతిష్టాపన చేయటానికి సాక్షాత్తు శంకరుడే ఆయన మరో రూపంలో ధర్మ ప్రతిష్టాపన చేయడానికి ఉద్భవించినటువంటి కారణ జన్ములు శంకరాచార్యులు వారు అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది సత్యము సత్యము సత్యము. అయితే మనకు భగవద్గీతలో మొట్టమొదటి అధ్యాయంలోకి వెళితే మొట్టమొదటి అధ్యాయంలోనే ఉన్నది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సువః మామకా పాండవత్సైవ కిమకుర్వత సంజయ. పరమపావనమైన ఈ భరతభూమి ధర్మసుక్షేత్రమై కీర్తిధనను నట్టి క్షాత్రవోత్తేజ సత్కురు క్షేత్రమందు వీరు పూజార్థులౌన కుమారవరులు పాండవులు చేసిరేమి నిష్పక్షపాత. అంటే ఇక్కడ మనకేమిటంటే ధృతరాష్ట్రుడు సంజయుని ద్వారా కురుక్షేత్రంలో జరుగుతున్నటువంటి యుద్ధ విశేషాలు తెలుసుకోవడం కోసం, ఉరై నాయన సంజయ, కురుక్షేత్రం ధర్మక్షేత్రం అని ప్రసిద్ధి చెందింది. అక్కడ యుద్ధానికి సిద్ధమై ఉన్నటువంటి నా వాళ్ళు పాండవులు ఏమిటి చేస్తున్నారో ఆ విషయాలన్నీ నాకు ఒక్కసారి చెప్పురా అని అంటే, ఇది మానవ దేహానికి మనం అనునయించుకున్నట్లయితే కురుక్షేత్రం ఒక శరీరం అయితే, సద్గుణాలు పాండవులైతే దుర్గుణాలు కౌరవులు అయ్యారు. మంచి చెడుల పోరాటమే ఒక యుద్ధక్షేత్రం. మరొక విశేషం ఏమిటి అంటే పాదం, మొట్టమొదటి పాదం ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఇది తిరగవేసి చేస్తే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అంటే ప్రతి శరీరంలో కూడా జన్మ జన్మలలోని అధర్మాన్ని విడిచిపెట్టు, అధర్మాన్ని పూర్తిగా దాన్ని పారద్రోలు, ధర్మాన్ని ఆచరించు అని దీని అర్థం. అలాగే ఇక్కడ మనకి ధర్మానికి ఒడిగట్టి ఉన్నాడు కాబట్టి శంకరాచార్యులు వారు మహిని ధర్మమెందు మంచి చర్యలు నేర్పు, మంచి నడక కీర్తి మహిత చేయు, అలగు కీర్తి గౌరవార్థ ప్రదంబొగు గాన నరుడు ధర్మ కలితుడగుతా.
ఆత్మకనుకూలమైనట్టి దుశ్చర్య లొరులు పట్ల చేయుకుండు నొకటే సకల ధర్మసార సర్వస్వమనుకుని తెలిసి మెలగవలయు దీయుతుండు. ధరణి మానవుండు ధర్మార్థకామ మోక్షముల సాధనంబు సలుపనేంచి బుద్ధిజీవియగుచు పుట్టెను ధర్మము పురుషార్థములకు పుట్టెనెల్లు. ధర్మరక్షణమే తనకు రక్షణమ్మని తెలిసే తెలియవలయు ఎందు ధీయతుండు ధర్మశత్రువెందు దాలూలాయమ్మయి యముని తలను దాల్చి ఎరుగవలయు. అది ఎవడైతే ధర్మాన్ని రక్షిస్తాడో ధర్మం వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ శంకరాచార్యులు వారి గురించి ఒక హిందూ మత భక్తురాలు, ప్రతిభావంతురాలైనటువంటి సోదరి నివేదిత అనే మహాతల్లి ఆంగ్ల వనిత వ్రాసింది. ఏమిటి రాసింది శంకరాచార్యులు గారి గురించి? శంకరను వంటి అద్వితీయ వ్యక్తిని ఇటువంటిది అని పాశ్చాత్యులు ఊహించడానికి అసక్తులు. కొన్ని సంవత్సరాల నడుములో 10 మందికి తక్కువ కాకుండా మతోద్ధారకులు వెలిస్తే వారిలో నలుగురు మాత్రమే నేటిదాకా సత్యస్థితిలో నిలబడ్డారు. ఆ నలుగురులో ఎవరు అంటే శంకరాచార్యులు వారు. హిందూ దేశంలో విఘ్నుల తాలూకా భావ వీధిని ముద్రించుకున్నటువంటి మహానుభావులు. ఏమి అంటే ఎటువంటి సంస్కృత పాండితికి పరమావధి అవడం వలన అతని పద్యాలు పరదేశకులకి నిరక్షర కుక్షులకు కూడా కర్ణరసాయనమై మనస్సునికి నిష్కళంక దీప్తి జరుగుతున్నది. ఇంతవాడైనా పరమహంస యొక్క నిరాడంబరత్వం, అచంచలమైనటువంటి ప్రేమ కలిగి శిష్యులతో కలిసిమెలిసి ఉండడం అతని ఉన్నతికి వన్నె తెచ్చుతున్నది, వన్నె పెడుతున్నది. ఈ అనగుని గొప్పతనం మెచ్చుకోదగినదే కానీ ఊహింప సాధ్యము కానిది. ఫ్రాన్సిస్సు ఆశీస్సుల యొక్క భక్తిని కానీ, అబ్లాడ్ యొక్క మేధాశక్తిని కానీ, మార్టిన్ లూథర్ యొక్క అప్రతిహత శౌర్యంతో కూడి వాగ్దాటిని కానీ, ఇగ్నేషియస్ లయోలా యొక్క రాజకీయ దక్షతను కానీ వేరువేరుగా ఆనందాశ్చర్యములతో ఊహించగలమేమో కానీ ఇవన్నీ కూడా కలిపి ఒక వ్యక్తిలోనే పోగుపడి ఉండడం ఊహింపడం ఎవడికి సాధ్యమైనది కాదు అని సిస్టర్ నివేదిత గారు ఆవిడ రాసినటువంటి వ్యాఖ్యానం రాసినటువంటి దాన్ని తెలుగులో మనం తర్జుమా చేసి చెప్పుకున్నటువంటి. అలాగే అనిబిసెంట్ శంకరాచార్యులు వారి గురించి భాష్యాన్ని గురించి ప్రశంస కూడా మహాతల్లి చెప్పింది. ఎందుకంటే భరతఖండ వాంగ్మయంలో మహామహిమ కలిగినటువంటి నామధేయం ఒకటి ఉన్నది. అది శంకర భగవత్పాదులు వారి నామము. ఆ నామం ఉచ్చరించుటప్పుడు ఈ మహాపురుషుని కుశాగ్ర బుద్ధికి విస్తృత విజ్ఞానమునికి వందనము చేయని మనుజుడు మాత్రం ఉండనేరడు. ఇటువంటి గౌరవం పొందడం కామహితుడేమి పనులు చేస్తాడో విచారిద్దాం. కలియుగంలో పరమార్థతత్వ ప్రకాశం ఎంతో క్షీణదశలో ఉంటే బ్రహ్మశాస్త్ర దుర్గానికి దుర్గజటిలమైనటువంటి వాదకుడ్యం వాటిని అమర్చి ఆ గోడలకి బలంగా యుక్తి విశేషాలు అనేటువంటి అండగోడలని సంధించి విశ్వజనులంతమందికి కూడా తన తాలూకా ప్రతిభా పాటవాలతో వ్యర్థంగా ఢీకొనడం చేయు ఉదార్ధ్యాన్ని బలముని కలిగిన రక్షక ఆవరణాల్ని నిర్మింపడానికి మహాపురుషుడు అవతరించాడు. ఎందుకు అంటే బుద్ధి సూక్ష్మత చేత, యుక్తి యుక్తావాదం చేత సురక్షితమైనటువంటి పరమార్థతత్వాన్ని ప్రత్యర్థుల తాలూకా వాడి చూపుల తాకులకి లొంగకుండా పరమార్థం, పరమార్థం అంటే ఎంతమంది అర్హులైనటువంటి ముముక్షువులకి సులభ సాధ్యమై విపక్షులకి దుస్సాధ్యమై ఉండడానికి వారి అభిమతంబు. ఇందులో తార్కాణంగా శంకరాచార్య రచిత బ్రహ్మసూత్ర భాష్యాలు మనం చదివితే పూర్వోక్తమైనటువంటి ఎన్నో ఉన్నాయి. అలాంటి ఎంత చక్కగా రాసిందంటే మహాతల్లి శంకరుల చరిత్ర అంతా ఆంగ్లంలో రచించినటువంటి మహానుభావులు రచించారు. ధీరేంద్రనాథ్ పాల్ గారు శంకరాచార్యులు వారి గురించి రాశారు. 32 సంవత్సరాలు మాత్రం జీవించి శంకరాచార్యులు వారి జీవితంలో చిన్న చిన్న సంఘటనల వలన మనం నేర్చుకోదగినటువంటి విషయం ఏమిటి అంటే మహనీయుని తాలూకా వేదాంత విజ్ఞానం, ఆయన ఏర్పరిచినటువంటి మతము, ఆ మహాత్ముని తాలూకా వ్యక్తిత్వం, ఆయన నైతిక వృత్తం మనకి ఎన్నో పెన్నిధానముల పట్ల దొరికాయి. ఇటువంటి ఉత్తరం నుండి దక్షిణం దాకా, అటు తూర్పు నుంచి పడమట దాకా భారత భూమి ఉన్నటువంటి హిందువులు ఉన్నటువంటి మనమందరము శంకరాచార్యులు వారి తాలూకా విజ్ఞాన వాయువులు పీల్చుకుని మనంతమంది కూడా పునరుజ్జీవితులు అవుతున్నాం. ఆయన దివ్య శక్తి నిత్యపూతమై సమున్నతమైనటువంటి సనాతన ధర్మములు పునరుద్ధరించుగాక అని ధీరేంద్ర పాల్ గారు రాశారు. మన దేశంలో ప్రాచీన పండితులు మహాకవులు శంకర శంకర సాక్షాత్ అని ఆయనని పరమశివుడుగా భావిస్తూ ఉంటారు. కావ్యములు నిర్మించి దేవతార్చన అందులో ప్రతిమని పెట్టి భగవంతుడని నిత్యం పూజిస్తూ ఉంటారు. పూజ అనే ఎందుకంటే పంచాయతనాన్ని ప్రవేశపెట్టినటువంటి మహనీయులు ఎవరు అంటే శంకరాచార్యులు వారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ధీరేంద్రనాథ్ పాల్ గారు రాసినటువంటి ప్రత్యక్షంగా శంకరులు అతి బాల్యంలోనే ఎన్నో సకల విద్యా పాఠములు కలిగినటువంటి నేర్చుకున్నటువంటి మహనీయుడై ఎన్నో హితవాది ప్రత్యక్తం లోకోత్తరైనటువంటి మేధాశక్తి అని శీర్షికల వ్యాసం అనే అనువాదంలో ఉన్నది మనకి. ఆయన ఏమిటంటే ఎన్నో పాణిని వ్యాకరణం కంఠస్థం చేసి హిందీ, బెంగాలీ, ఇంగ్లీషు భాషలు స్వాధీనం చేసుకుని ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు రాసినటువంటి ఇంగ్లీష్లో రాసినటువంటి వీటన్నిటికీ కూడాను. అయితే శంకరాచార్యులు వారు తాలూకా యోగ విద్య కరాతలమలకమని ధృవపడుతున్నది. కమండలవుచే నర్మదా నదీ పూర్వము త్రాగించిన వసిత్వం పద్మపాదునిచే తామర పువ్వుల పంక్తి మీద నడిపింపవచ్చిన లఘిమని ముమూర్షువుల తల్లి దగ్గరికి ఆకాశ మార్గంలో వచ్చినటువంటి పాదుకాసిద్ధి ఈ యోగశాస్త్ర పాఠం చేతన కలిగింది. ఆ విద్య చేత అవి సులభ సాధ్యములని మనం తెలుసుకోగలగాలి. కాబట్టి మనం చూసి ఉండలేదని, దేనిని లేదని కానీ కాదని కానీ తోసిపుచ్చడం తప్పు, అది తప్పు. నిన్న నమ్మని వాని ఈ రోజులో నమ్ముతున్నాం, ఈ దినంలో ఈ రోజున నమ్మని వాడిని రేపు నమ్ముతున్నాం. ఈ రీతిగా మనకి వ్యాసాదులు వారు చిరంజీవుల పురాణ సిద్ధాంతాలను మనం ఎలాగైతే మనం ఈ రోజుకి వాటిని నమ్ముకుని వెళ్తున్నామో, వాటిని సాక్షాత్తు శంకరాచార్యులు వారు ధర్మానికి ప్రతిష్టాపన చేసినటువంటి, ధర్మానికి మారుపేరుగా నిలబడినటువంటి మహనీయులుగా మనం నమ్మాలి. ఏమి బహునిర్మాణకర్తని కృష్ణద్వైపాయనుడు శంకరాచార్యులు వారు పూర్వం కొన్ని శతాబ్దాల నాడు పుట్టి ఇంచుమించు 1900 సంవత్సరముల నాడు కురుక్షేత్ర యుద్ధం చేసిన కురుపాండవులు నాటివాడు. కాబట్టి మనం శంకరాచార్యులు వారు తప్పనిసరిగా వేదాంతాలని అన్నిటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి వీటిని అన్నిటినీ కూడా అద్వైత మతస్థాపన చేసి ధర్మానికి మనం కట్టుబడి ఉండాలి అని చెప్పి సరళమైనటువంటి భాషలో అందరికీ అర్థమయ్యే రీతిలో అందరికీ చెప్పగలి చెప్పినటువంటి చెప్పకనే చెప్పి ఆసేతి హిమాచలం అంతా కూడా పర్యటించి మఠాలన్నింటినీ కూడా స్థాపించి వాటికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసి ధర్మానికి ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా వెళ్ళకూడదు అని చెప్పినటువంటి మహనీయులు. కాబట్టి పోరిబోరి బాణదండి భవభూతి మయూర ముఖాద్య సత్కవీశ్వర బిరుదాంకితిల్ కవులు వాదున దల్వి రేదెర్చియోడి శంకర గురునాశ్రయించి కడకున్ గడగొత్తి స్వధర్మతంబులన్ వరుస భటింతృ భాష్యములనింద పరివర్తనంబునన్. అలాగా గత భాగాన్ని అనుసరించుకుంటూ వెళితే శంకరాచార్యులు వారి గురించి అంటే పాశ్చాత్య దేశీయులైనటువంటి వాళ్ళు నివేదిత గారు, అనిబిసెంట్ గారు, అలాగే ధీరేంద్రనాథ్ పాల్ గారు వీళ్ళు రాసినటువంటి విషయాలను మనం ఒక్కసారి స్మరణం చేసుకుని గత భాగాన్ని అనుసరించుకుంటూ వెళదాం. మగ పండిత విద్యాధిరాజు ఇద్దరు కూడా ఏకాభిప్రాయానికి వచ్చిన తరువాత వారి వారి ఇష్టదైవాన్ని ప్రార్థించుకుని తర్వాత వివాహానికి నిశ్చితార్థం చేసుకున్నారు. ఇద్దరు వధూవరులు జాతకాలు ఇచ్చిపుచ్చుకుని వాటిని పరిశీలిస్తామని పరస్పరం చెప్పుకున్నారు. ఇది గత భాగాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు మరొక్కసారి స్మరణం చేసుకుని వెళుతున్నాం. అయితే ఆర్యాంబ శివగురుల వివాహం ఎంతో వైభవంగా జరిగింది. బంధువులంతమంది కూడా వివాహానికి వచ్చి వధువులను ఆశీర్వదించారు. మగ పండితుడు విద్యాధిరాజు వచ్చినటువంటి బంధువులంతమంది కూడా తగిన విధంగా సత్కరించి పంపించాడు. ఆర్యాంబక సతీదేవి అనే మరొక పేరు ఉన్నది. సతీదేవి శివగురుడు పరిశుభ్రమైనటువంటి దుస్తులు ధరించి బట్టలు కట్టుకుని మల్లె మొగ్గల లాంటి పలువరస కలిగినటువంటి ఆర్యాంబ అదే సతీదేవి ఎన్నో రకాలైనటువంటి బంగారు ఆభరణాలను వేసుకుని ఒకరినొకరు క్రీగంట బ్రోచుకుంటూ ప్రేమానురాగాలను ఒలకబోసుకుంటూ ఆ పవిత్ర వధూవరులు సాక్షాత్తు ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులాగా మహోన్నతమైనటువంటి సుఖాలను అనుభవిస్తున్నారు. ఈ విధంగా శివగురుడు తాలూకా గృహస్థాశ్రమాన్ని స్వీకరించినటువంటి గార్హపత్య ఆవాహనీయ దక్షిణాలని అగ్నిహోత్రాలని వేదోక్తంగా చేసుకుంటున్నాడు. త్రేతాగ్నులతో అగ్నిహోత్ర కార్యాలు చేయనివాడు తర్వాత చేసే ఉత్తమమైనటువంటి యాగాలకి అధికారి కాలేడు. అందువలన శివగురుడు ఋత్విక్కులతో కూడి త్రేతాగ్నుల్ని ప్రతిష్ఠించి అగ్నుల్ని సంతృప్తి చేశాడు. అయితే శివగురుడు స్వర్గాది పరలోక సుఖాలను కోరి ధన వ్యయ ప్రయాసల కోర్చి అనేక యాగాలు చేశాడు. అతను ప్రతిదినం చేసే యాగాలు, అందులో దేవతలకిచ్చే హవిస్సుల వలన దేవతల అమృతపాన రుచినే మరిచేయరని జనులు చెప్పుకుంటూ ఉండేవారు. ఈ విధంగా అనేక మంది దేవతలను ఉద్దేశించి అనేక యాగాలు చేశాడు. ఈ విధంగా సర్వదేవతలు అతని పట్ల సంతృప్తి చెందేవారు. గృహస్థుడు తప్పకుండా యాగాలు ఆచరించాలి. ఆ శివగురుడు దేవతలనే కాకుండా పిండ ప్రదానాల చేత పితృదేవతలని, అన్నదానం చేత మానవులని ఎటువంటి కొరత లేకుండా సంతృప్తి పరచడం అతని నిత్య నైమిత్తికంలో ఒక అలవాటు. అతని దగ్గర తరగని విద్యాధనం ఉండడం చేత ఎల్లప్పుడూ పండితుల మధ్య కొలువై ఉండి వాళ్ళతో జ్ఞానదానం చేసుకుంటూ వాళ్ళతో ఎల్లప్పుడూ కూడా వేదాల పట్ల మదనం చేసుకుంటూ ఈ విధంగా అందరి మనోరథాలని తీరుస్తూ శివగురుడు నడయాడే కల్పవృక్షంగా ప్రసిద్ధికెక్కాడు. పరోపకారం చేయడం ఆయనకి నిత్య సత్యవ్రతమైంది. నిత్యం వేదాధ్యయనం చేస్తూ శృతి స్మృతుల పట్ల విధించిన కర్మలన్నీ యథావిధిగా చేస్తూ ఉండడం చేత అంతరంగం పరిశుద్ధమై ఉన్నది. ఇది ఒకనాటి మాట కాదు, అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. శివగురుడు సౌందర్యాన మన్మదాకారంతో ఉన్నా ఓర్పులో భూదేవితో సమానుడై, విద్యలో బృహస్పతికి సమానుడై, ధనంలో కుబేరుడికి సమానుడై, ఒకంత కూడా గర్వం లేకుండా అందరితో పాటు వినయ విధేయతలతో ప్రవర్తిస్తూ ఉండేవాడు. చిన్నపిల్లలతో సహా అందరితో సరదాగా మాట్లాడుకుంటూ కలిసిమెలిసి ఉండేవాడు. అజాతశత్రువుగా కలిసిమెలిసి ఉండేవాడు. గర్వకారణాలైనటువంటి రూపం, ధనం, విద్య పరిపూర్ణంగా కలిగి ఉన్నటువంటి శివగురుడిలో ఆవగింజంత అహంకారం ఎప్పుడూ కూడా ప్రస్ఫుటంగా ఎక్కడ కూడా ప్రవర్తించలేదు, కనిపించలేదు, మచ్చుకైనా ఎక్కడా కనిపించలేదు. అటువంటి శివగురుడికి వయస్సు మీరిపోతున్న సంతాన భాగ్యం కలగలేదు.
లక్ష్మీ సరస్వతులు పండిత అన్నీ ఉన్నాయి శివగురుడు, కానీ సంతానానికి మాత్రం నోచుకోలేదు. లోకంలో ధనకనక వాహనాదులు, మడిమాన్యాలు, ఇల్లు వాకిళ్ళు, తోటలు, కీర్తి ప్రతిష్టలు, బంధుజనం మొదలైనవన్నీ మానవులకి అహంకారంగా చేసేస్తూ ఉంటాయి. కానీ శివగురుడికి మాత్రం పుత్ర సంతానం లేకపోవటం చేత అన్నీ ఉండి ఏదో వెలితైపోయింది. ధర్మానుష్ఠానంలో పరిపూర్ణుడై సకల దేవతలని సంతృప్తిపరచడం చేత శివగురుడు తనకు సంతాన ప్రాప్తి తప్పకుండా కలుగుతుందనే ధీమా వ్యక్తం చేసుకుంటూ ఉండేవాడు. శివగురుడు భార్య అదే సతీదేవి అంటాం కదా, ఏమి ఆర్యాంబతో సాధ్వి, సంతానం కోరి మనం చేయవలసినటువంటి కార్యాలన్నీ చేసేసాం, అయినా మనకి పుత్రభాగ్యం కలగలేదు. రోజు రోజుకి వయస్సు మనకి వెళ్ళిపోతుంది, అవయవ పటుత్వం తగ్గిపోతోంది. సుఖాల కల్లా ఈ పుత్రప్రాప్తే పరమసుఖమని చెప్తూ ఉంటారు పెద్దలు. ఏం చేయాలో బోధపడటం లేదు నాకని చెప్పాడు భార్యతో. అంతేకాకుండా పుత్రుడు లేకుండా పరలోక ప్రాప్తి కలగదని వేదాలు ఘోషిస్తున్నాయి. అందుకే చేయవలసినటువంటి సత్కర్మలన్నీ మనం చేసేసాం. పుత్రుడు లేకపోవడం వలన మన ఇద్దరికీ కూడా ఉత్తమ లోకాలు, ఉత్తమ లోకగతులు సంభవించవు. లేకపోవడం చేత పితృ రుణాన్ని తీర్చుకోలేని వాడిని అయిపోతాను. అందువలన నా జన్మ నిరర్ధకం అయిపోతోంది అని బాధపడ్డాడు. విషణ్ణవదనంతో భార్యతో మాట్లాడాడు. మంగళవతి, సంతానం లేని మనల్ని ఎవ్వరూ కూడా తలుచుకోరు. మనకి పిల్లలు, వారికి పిల్లలు, ఈ విధంగా మనవలు ముని మనవలతో వంశం వృద్ధి చెందితే మన తర్వాత సంతతి మనల్ని స్మరిస్తుంది, వంశం కూడా వృద్ధి చెందుతుంది. అలాగే చిగురించి ఫలపుష్పాలతో సమృద్ధిగా ఉన్న వృక్షాన్ని ఆదరిస్తారు. అలా కాకుండా పళ్ళు పూలు లేనటువంటి గొడ్డుమోతు వృక్షాన్ని ఎవరు తలుచుకుంటారు తల్లి అని భార్యతో అంటున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. శివగురుడు పలికినదంతా విన్నటువంటి భార్య ఆర్యాంబ సతీదేవి భర్తతో చెప్పింది, ప్రాణేశ్వర నాథ, మహేశ్వరుడైనటువంటి పరమశివుడు భక్తుల పాలిటి కల్పవృక్షం. భక్తి శ్రద్ధలతో అతన్ని మనం ఆశ్రయిద్దాం. ఆయన తప్పకుండా కరుణించి మన ప్రార్థనను మన్నిస్తాడు. మనకి తప్పకుండా పుత్రప్రాప్తి కలుగుతుంది. ఇది నా ఆత్మవిశ్వాసం. మీరు బాధపడకండి, విచారపడకండి అని భార్య భర్తకి ఎంతో ధైర్యాన్ని నూరుపోసింది. నాథ, పరమదయాళువైనటువంటి ఆ పరంధాముణ్ణి మనం సేవించుకుందాం. వెంటనే భక్తుల కోరికను తీర్చినవాడు ఈశ్వరుడే. హర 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 మహాదేవ శంభో శంకర అని చేరడు నీళ్లు లింగం మీద పోస్తే ఉబ్బి తబ్బి పైపై పరిగెట్టి పోస్తాట ఈశ్వరుడు. అలాగా ఉపమన్యుడి తాలూకా వృత్తాంతమే పరమ ప్రమాణం. దేవతలు కేవలం శిలాప్రతిమలు కారు. దేవతలు మానవుల్లాగే జడస్వరూపులు కూడా కారు. పరమేశ్వరుడు కేవలం జ్ఞానస్వరూపుడు, చైతన్య స్వరూపుడై భక్తుల కోరికలన్నీ తీరుస్తాడు, ఇందులో సందేహం లేదు. మహాభారతంలో ఉపమన్యుడు వృత్తాంతమే మనకి ఇందుకు నిదర్శనం. పూర్వం ఉపమన్యుడనే మునికుమారుడు తోటి పిల్లవాళ్లతో పాలు తాగడం చూశాడు. ఇంటికి వెళ్ళిపోయి తన తల్లితో కూడా నాకు పాలు ఇస్తావా ఇవ్వవా అని పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు. వెంటనే ఆ మునిపత్ని ఏమిటి చేసింది? పిండిని నీటిలో కలిపి పంచదార వేసి ఇదే పాలురా తాగురా అని పిల్లవాడికి ఇచ్చింది. తోటి పిల్లలతో కూడా పాలు తాగానని చెప్పాడు. అంతలో వెంటనే పిల్లవాళ్ళంతమంది నువ్వు తాగింది పాలు కాదురా, నీటిలో కలిపిన పిండి అని వాళ్ళంతమంది కూడా ఆ ఉపమన్యుని హాస్యం చేసి ఆట పట్టించేశారు. మళ్ళీ ఆ పిల్లవాడు తల్లి ఇంటి దగ్గరికి వచ్చి తల్లిని అడిగాడు. తల్లిని అడిగితే ఉపమన్యుడు తల్లి ఏమిటి చేస్తుంది, తన దారిద్ర్యాన్ని మొత్తం అంతా కూడా చెప్పింది. అప్పుడు ఆ పిల్లవాడు అడిగాడు, అమ్మ మన దరిద్రం పోవాలి అంటే మనం ఏమిటి చెయ్యాలి అని. నాయన ఈశ్వరుని ఆరాధిస్తే సకల సంపదలు చేకూరుతాయి, వస్తాయిరా అని చెప్పింది అంత చిన్న వయసులో ఉపమన్యుడికి. అయితే ఈశ్వరుని ఉపాసించి అతన్ని మెప్పించి క్షీర సముద్రానికి అధిపతి అయ్యాడు. ఈ విధంగా సతీదేవి శివగురుడికి ధైర్యం చెప్పి మహేశ్వరుడి గురించి తపస్సు చేయమని చెప్పింది. తరువాత భార్య తాలూకా మాటలు విని సానుకూలంగా స్పందించి శివగురుడు పుత్రుని పొందడం కోసం అర్ధనారీశ్వరుడైనటువంటి ఈశ్వర రూపం పరమశివుణ్ణి భక్తిభావంతో వినయ విధేయతలతో కఠినమైనటువంటి సాధన నిమగ్నుడై ప్రసన్నం చేసుకోవాలి అనేటువంటి దీక్షతో సంకల్పంతో కూర్చున్నాడు. దాన్ని ముహూర్తం కోసం వెతుక్కుంటున్నాడు. వెంటనే శివగురుడు తన గృహానికి సమీపంలో ఉన్నటువంటి పూర్ణానదిలో స్నానం చేసి మొదట కందమూలాలని మాత్రమే భుజిస్తూ ఈశ్వరుని ఆరాధిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. తర్వాత కొన్ని రోజులైన తర్వాత నీటిని తాగడం మొదలుపెట్టాడు. అంటే కందమూలాలను విడిచిపెట్టేశాడు. ద్రవ పదార్థం అంటే ఘన పదార్థం విడిచిపెట్టేశాడు. కేవలం ద్రవ పదార్థంతోనే ఉన్నాడు. అంటే నీటిని తాగి ఉన్నాడు. తర్వాత నీటిని కూడా మానేసి గాలిని మాత్రమే భక్షిస్తూ మనస్సులో మహేశ్వరుడి పాదాల చింతను కూర్చుని ధ్యానం చేస్తూ తీవ్రమైనటువంటి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. శివగురుడు భార్య అయినటువంటి ఆర్యాంబ కూడా వృషాచలేశ్వర క్షేత్రంలో వెలసినటువంటి మహేశ్వరుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించడం మొదలుపెట్టింది. భర్తతో కూడా కఠినమైనటువంటి నియమాలను పాటిస్తూ దేహాన్ని ఎంతో కృషింపజేసి ఘోరమైనటువంటి తపస్సు భార్యాభర్తలు ఇద్దరూ చేసుకుంటున్నారు. చాలా కాలం తీవ్రమైనటువంటి తపస్సు చేశారు. కొంతకాలానికి దయాసాగరుడైనటువంటి పరమేశ్వరుడు కరుణించి శివగురుడికి స్వప్నంలో బ్రాహ్మణ రూపంలో సాక్షాత్కరించి, ఒరే నాయనా శివగురు, నిష్కాముడమైనటువంటి నువ్వు ఎందుకోసంరా ఇంత కఠినమైనటువంటి తపస్సు చేస్తున్నావు? అన్నం మానేసావు, కందమూలాలు మానేసావు, నీళ్లు మానేసావు, వాయుభక్షణం చేస్తూ శరీరాన్ని శుష్కింపజేసుకుంటే నువ్వు నీ భార్య కూడా నారవస్త్రాలు ధరించి ఏమిట్రా ఈ పిచ్చి పనులు అని ఈశ్వరుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి అడిగాడు.
అడిగితే అప్పుడు చెప్పాడు శివగురుడు, తన తాలూకా కోరికను చెప్పాడు. నాకు పుత్రకాంక్షని తన తాలూకా అభిప్రాయాన్ని మారు వృద్ధ రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడికి చెప్పాడు. దేవాది దేవుడు సర్వప్రకాశ స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు శివగురుడితో చెప్పాడు, ఒరే నాయనా, సకల గుణ సంపన్నుడు అల్పాయుష్కుడైనటువంటి ఒకే ఒక పిల్లవాడిని నేను ఇస్తాను నీకు. అలా వద్దు అంటే అసర్వజ్ఞులు, దీర్ఘాయుష్కులు, బహుదుష్ట స్వభావులైనటువంటి ఎంతోమంది నీకు పిల్లలు కావాలి, మగపిల్లలు కావాలో, నీకు ఇందులో ఏది కావాలో చెప్పురా అన్నాడు. అంటే నా పలుకులు సత్యం, నువ్వు నమ్ము. వెంటనే శివగురుడు అన్నాడు, పరమశివుణ్ణి తిరిగి ప్రార్థించాడు. ఏమిటని? అయ్యా పరమేశ్వర, సర్వజ్ఞత్వానికి స్థానమైనటువంటి వాడు, సకల గుణ సంపన్నుడు, లోకవిఖ్యాతి యశోనిధి అయినటువంటి ఒక పుత్రుడు చాలయ్యా. పరమశివుడు నీకు అట్లే అగుగాక, నీ తపస్సు చాలించు, నీ కోరిక నెరవేరుగాక అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అయ్యా తర్వాత తర్వాత చెప్పుకుందాం. హర హర శంకర జై జై శంకర, హర హర శంకర జై జై శంకర, హర హర శంకర జై జై శంకర. తండ్రి పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం.